వాలుగొండ శ్రీరాముడు నడయాడిన ప్రదేశము ఆయనందువల్ల అయోధ్యలో జరుగుచున్న శ్రీరామ మందిరం పునః ప్రతిష్ఠ రోజు వాలుగొండ పుణ్యక్షేత్రంలో అయోధ్యలో జరుగుచున్న కార్యక్రమములకు అనుగుణంగా పూజలు జరుపుటకు వేదపండితులు, గ్రామ ప్రజలు నిర్ణయించుకుని రామ కార్యము మొదలు పెట్టినారు. ఇట్టి కార్యక్రమము తేదీ 22 జనవరి 2024 సోమవారము రోజున జరుగును. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి అనుగ్రహ పాత్రులు కాగలరని కోరుచున్నాము. పూజా కార్యక్రమాల సమయము వివరాలు. స్వస్తి శ్రీ శోభకృతనమ సంవత్సర ఉత్తరాయణ పుణ్యకాల పుష్యమాస శుక్ల ద్వాదశి అనగా 22 జనవరి 2024 సోమవారం రోజున ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ, 6 గంటలకు నిత్యార్చనలు అభిషేకములు, ఉదయం 8 గంటలకు గణపతి పుణ్యాహవచన, ఋత్యగ్వరణము, అఖండస్థాపన మండప పూజలు, ఉదయం 10 గంటలకు మాతలందరిచే సామూహిక కుంకుమార్చన, అనంతరం అగ్నిస్థాపన, శ్రీరామచంద్రస్వామి మూలమంత్రములచే శ్రీరామరక్షాస్తోత్రములచే హవనము, సర్వదేవతా హవనము, పూర్ణాహుతి, మంగళహారతి, మహానైవేద్యం, తీర్థప్రసాద వితరణ జరుగును. అన్నదాన కార్యక్రమము మధ్యాహ్నం 1 గంటకు జరుగును. పూజా కార్యక్రమములో పాల్గొన తలచినవారు మా యొక్క ఈ నంబర్లకు 7981495838కి లేదా 8008029563 మరియు 9440070569కి కాల్ చేసి సంప్రదించగలరు.